నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
రామారావు గారు, Kavitha గారి ఇష్యూ చూసినట్లయితే ఈ రోజు కూడా మరొకసారి విచారణకి రమ్మని చెప్పారు.
అవును
రాను అని చెప్తే రావాల్సిందే అని పట్టుబట్టడం జరిగింది.
అవును అవును,
సో ఈ రోజైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది అంటారా? కొంతమంది అరెస్టు తప్పదు అంటున్నారు,
అరెస్ట్ తప్పదమ్మా. అరెస్టు Kavitha గారిని అరెస్ట్ చేయక తప్పదు.
అంతే అంటారా? అరెస్ట్ ఈ రోజే చేస్తారంటారా?
అంటే
ఈ రోజే చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈరోజే కాదు, ఈరోజు తప్పించుకున్నా సరే రేపు అరెస్ట్ తప్పదు అంటున్నాను అన్నమాట. అంటే అలా అన్ని విధాలా కూడా ఆవిడ ఇరుక్కుపోయింది. తర్వాత ఏంటంటే వాళ్ళ సాక్ష్యాలు ఆధారాలు సుస్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీళ్ళని కానీ వదిలేసినట్టయితే మిగతా వాళ్ళని కూడా వదిలేయాలి కదా. చట్టం దృష్టిలో అందరూ సమానమే కదా. మరి ఈవెన్ కేసీఆర్ కూడా శక్తివంచన లేకుండా ప్రయత్నాలు చేశారు. ఈరోజు కేటీఆర్ ఢిల్లీ వెళ్ళారు. ఇంతకుముందు హరీష్ రావు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు కేటీఆర్ వెళ్ళి మంత్రాలు చేస్తున్నాడు.
మొన్న విచారణప్పుడు కూడా కేటీఆర్ గారు అక్కడే ఉన్నారు.
ఆ కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు అక్కడే ఉన్నారు.
ఓకే, మంది మార్బలంతో అక్కడ ఉండి రక్షించుకోవడానికి అన్ని సన్నాహాలు చేసుకుంటున్నారని కూడా వింటున్నాం.
అంటే వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు, మరి రక్షించుకోవడం కాదు కానీ, కాదంటే ఒక వారం అటు ఇటు కొంచెం నిలుపుదల చేస్తారు. కానీ ఇప్పుడు అన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ని వాళ్ళు అంత తేలిగ్గా తీసి పారేయలేరు కదా. తర్వాత కేసీఆర్ అంటే పేకల వరకు కోపం ఉండి కేసీఆర్కి ఏమో గన్ షాట్గా మొత్తానికి ఆయన లేపేద్దాం అనుకున్నటువంటి దృష్టితో ఉన్న మోదీ గారును అమిత్ షా ఎలా రక్షిస్తారు వాళ్ళు? వాళ్ళ పేకల వరకు కోపం ఉంది కదా. సరే బిడ్డ చేసింది మంచి లడ్డూలా దొరికింది కేసు, ఎలా మానేస్తారు? ఇప్పుడు కేసీఆర్ వెళ్ళి కాళ్ళు పట్టుకోవాలి, పట్టుకోక తప్పదు. లేదా కేటీఆర్ పట్టుకున్నా కేసీఆర్ పట్టుకున్నట్టే కదా, పట్టుకుంటే మరి పాదాక్రాంతం అయిపోయినట్టే కదా. కనుక ఇది ఈ కేసులోనూ కేటీఆర్ కూడా కోప్పడ్డారు. ఏంటి ఇంత పిచ్చి పని చేస్తావు, ఇప్పుడు ఏడ్చి ప్రయోజనం ఏంటి అని చాలామంది చాలా సీరియస్ అయ్యారు. కానీ మీకు ఎవరూ చేసేదేం లేదు, Kavitha ని నేడో రేపు అరెస్ట్ చేయక తప్పదు. Kavitha మాటలేదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ నేనేం పొరపాటు చేయలేదు, ఇది తెలంగాణ జాతి మొత్తం సహించేది లేదు అని చెప్పి ఆవిడ Kavitha మాటలు అన్నీ అబద్ధాలే కదా. నువ్వు చేసిన పనికి తెలంగాణ జాతి ఎందుకు సహించదు? నీకు తెలంగాణ జాతికి ఏమైనా సంబంధం ఉందా? తెలంగాణ జాతి తాగుడి మీద కేసులు ఉంటే ఆ పీకల మీద కేసుకుంటుందా? కనుక అవన్నీ తప్పే. తెలంగాణ జాతి సహించేది లేదు అన్నది తప్పు. ఈ కేసుల్లోంచి బయటపడడానికి ఇక్కడ మహిళా బిల్లు మీరు అంటే పాస్ చేసేంత వరకు నేను ఇక్కడ ధర్నా చేస్తాను అని చెప్పేసి మహిళా బిల్లుని వంక పెట్టుకోవడం రెండో తప్పు. తర్వాత ఇక్కడ ఏంటంటే నీకు తెలంగాణ స్టేట్లోనూ మహిళా బిల్లు అంటున్నావు, మీ నాన్న ఇద్దరు మహిళలు తప్ప మూడో మహిళలు పెట్టలేదు అసెంబ్లీలోను. మరి మీ నాన్న అడగాలి కదా ముందు, అక్కడే ధర్నా చేయాలి. అక్కడ ధర్నా చేసి అక్కడ సాధించుకున్న తర్వాత ఢిల్లీలో ధర్నా చేస్తే బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా వ్యవహారాల్లో ఆవిడ తనను తాను ప్రొజెక్ట్ చేసుకునే విధానం మాత్రం చాలా రాంగ్గా ఉందన్నమాట.
అండ్ ఎవరైతే అధికారులు ప్రశ్నిస్తున్నారో ఆ టైంలో అతుకులు సరిగ్గా లేని సమాధానాలు చెప్పింది అంటూ కూడా ఆరోపణలు ఉన్నాయి.
అంటే వీళ్ళు
15 ఫోన్లు పగలగొట్టడం. సో ఫోన్ పగలగొట్టిన సేమ్ సిమ్ కార్డ్ తీసుకుంటారు కదా, నా కోపం వస్తే నేను పగలగొట్టాను నా ఇష్టం అని కొంతసేపు, నేను పగలగొట్టలేదని కొద్దిసేపు, 15 సిమ్లు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అంటే దానికి సరైన సమాధానం లేదు అంటూ.
అవునవును అవునవును ఇది ఫోన్లు పగలగొట్టడం అంటే అది ఒక ప్లాన్ అమ్మ. అది ప్లాన్ ప్రకారంగా ఆ ఫోనుల్లో ఉన్న సమాచారం లేకుండా చేయడం కోసం ఫోన్లు పగలగొడతారన్నమాట. ఇక్కడ మీరు ఇంటరాగేషన్ చేస్తున్నప్పుడు ఒక నిజం చెప్తే అక్కడ సాగిపోతుంది, ఒక అబద్ధం చెప్తే 1000 ప్రశ్నలు వేస్తారు, 1000 అబద్ధాలు చెప్పాలన్నమాట. అదే అయింది ఈరోజు Kavitha విషయంలోనూ. అవన్నీ కూడా మళ్ళీ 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 మార్చి చెప్పాలంటే, తనను తాను నిరూపించుకోవాలంటే చాలా టైం పడుతుందన్నమాట. బట్ అరెస్ట్ అవ్వడం మాత్రం గ్యారంటీగా అరెస్ట్ అవుతుంది. అక్కడ బెయిల్ మాత్రం తెచ్చుకుంటారు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బెయిల్ తెచ్చుకుంటారు. ఆ సిబిఐ వాళ్ళ తాలూకు నామ్స్ ప్రకారంగా వీరికి శిక్షలు వేస్తారు. ఆ నామ్స్ నుంచి తప్పించుకునే శక్తి ఈవిడికి లేదు కదా, ఏ ప్రభుత్వానికి ఉండదు.
ఇప్పుడు ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు ఇటు అన్నగారికి కానీ లేదు అని అంటే తండ్రికి కానీ ఒక్క మాట చెప్పలేదంటారా Kavitha? వాళ్ళ కనుసన్నల్లోనే జరిగింది అంటూ కూడా ఆరోపణ ఉంది.
అవును అవును అవునమ్మా, స్కాములు చేస్తుంటే తండ్రితోనే అన్నయ్యతో ఎలా చెప్తుంది? చెప్పదు కదా. దొంగతనం ఎప్పుడు ఎవరికి తెలియకుండానే చేస్తారు. నాన్న నేను దొంగతనం చేస్తున్నాను 8,000 కోట్లు, అన్న నేను దొంగతనం చేస్తున్నాను 10,000 కోట్లు అంటే వాళ్ళు ఊరుకుంటారా?
జనరల్గా వాళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి కాబట్టి కుమ్మక్కయ్యి చేశారు.
ఆరోపణలు కాదా? మీ ఒక విషయం చెప్తా. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇన్ని వేల కోట్లు సంపాదించాడు. ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారు? ఎన్ని కేసులు పెట్టినా ఎవరికైనా దొరికాడా? సాక్ష్యం ఆధారం లేకుండా సంపాదించుకున్నాడు. వాళ్ళ లెక్కలు వచ్చి లెక్కలు చూసుకుంటే కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, మరి కేటీఆర్ సంపాదించుకోలేదా? ఎలా సంపాదించుకున్నాడో ఆయనకి తెలుసు, ఎలాంటి అకౌంట్స్ చూపించాడో ఆయనకి తెలుసు. హరీష్ రావు ఉన్నాడు, మేనమామ పెంచితే పెరిగినవాడు హరీష్ రావు. ఈరోజు ఎన్ని వందల కోట్లకి ఎన్ని వేల కోట్లకి ప్రాపర్టీ ఉంది. దాన్ని ఒక పద్ధతిలో డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. గవర్నమెంట్ వచ్చి చూసినప్పుడు కూడా అంటే వాళ్ళు తప్పుకు దొరకకూడదు అన్నమాట. ఇవి దొరికిపోయింది, అందుకనే స్కామ్ అన్నారు. పెద్ద స్కామ్ అంటే బాగా అంటే రాజకీయాల్లోనూ ఇట్లాంటి క్రైమ్లోనూ రాటు తీరిన వారు మాత్రమే, వాళ్ళని మాత్రమే స్కామ్ అంటారు అన్నమాట. స్కామ్ చేశారంటారు. అదే చేసింది ఈరోజు Kavitha.
ఇప్పుడు ఆ ప్రభుత్వంపై ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొనే అవకాశం ఉంది అనుకోవచ్చు?
అంటే ఎలాంటి ఆరోపణలు ఇప్పుడు ఆరోపించిందంతా అవే నిజాలు అవుతాయి అంతే. ఇప్పుడు ఆరోపించింది ఏంటి? ఎంత స్కామ్ చేసింది, ఇన్ని వేల కోట్లకు స్కామ్ ఉంది, వీళ్ళ తాలూకు బినామీలు పిల్లయ్యి ఇంకెవరు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు అని మొత్తం అంతా వాళ్ళు ఏదైతే ఆరోపించారో, ఏదైతే కేసుగా పెట్టారో, ఏ వేటినైతే నిర్ధారించారో అవన్నీ తప్పకుండా ఉంటాయన్నమాట. జనంలో ఈ నిందలు తప్పకుండా భరించాలి కూడా.
Kavitha ఎప్పుడైతే విచారణకు వెళుతూ ఉన్నారో ప్రతి సమయం సందర్భంలోనూ ఇటు తెలంగాణ అంతా మనం చూస్తూ ఉన్నాం, వేలాదిగా బయటకు వచ్చి we support Kavitha అంటూ నినాదాలు చేస్తున్నారు, ఫ్లెక్సీలు వెలిసాయి.
అవును అవును అవును.
అక్కడ ఢిల్లీలో కూడా మంచి గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎలా బయటపడడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోవచ్చు.
లేదు, వీళ్ళేదో తెలివి తక్కువతనంగా అనుకుంటారు కానీ నా చేతిలో 1000 కత్తులు ఉంటే మాత్రం వాడు శిక్ష వేసేవాడు. నీ 1000 కత్తులు చూస్తాడా? ఉంటే ఉన్నాయి, శిక్ష మాత్రం వేసేస్తాడు. మీరేం చేస్తారు? మీరు ప్రభు ఏం చేస్తారు? మీరేం చేయలేరు కదా. న్యాయ సాక్ష్యాధారాలు అనుసరించి, ఆధారాలను అనుసరించి, వాళ్ళ క్రైములో ఉన్నటువంటి ఏవైతే నిరూపణ అయిందో ఆ నిరూపణను అనుసరించి వాళ్ళు వాళ్ళ తాలూకు సెక్షన్ ప్రకారంగా కేసులు వేస్తారు. బయట అప్పుడే వీళ్ళు పిలుపులు ఇచ్చారు, కవితను అరెస్ట్ చేయొచ్చు, మీరు ఒక్కసారి మా తెలంగాణ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయమని కేసీఆర్ పిలిపించాడు. ఇలాంటి పిలుపులన్నీ మామూలుగా మాటలుగా మిగిలిపోతాయమ్మా. ఇప్పుడు నీ మీద కేసు వస్తే మొత్తం అక్కడ బస్సును తగలెట్టేయండి, ఇక్కడేమో కారును తగలెట్టేయండి, ఇంకా అక్కడ కోర్టును తగలెట్టేయండి అంటే ఎవరు బస్సులను తగలబెట్టేస్తావు నువ్వు? ఎవరి కారును తగలబెట్టేస్తావు? నీకు నువ్వు ప్రభుత్వానికి మధ్య పోరాటం జరగాలి. నువ్వు కేసు పెట్టుకో, నా విధంగా నాకు ఈ శిక్ష వేయడం అన్యాయం అని కేసు పెట్టుకో, ఆ కేసులో గెలుచుకో. అంతేగాని ఎవరు ఎవరిని భయపెడతారు? ఎవరు ఎందుకు భయపడాలి? ఎవరికైనా సరే వాళ్ళ పక్షాన న్యాయం ఉన్నప్పుడు వాళ్ళు తేల్చుకోవాలి, లేకపోతే శిక్ష అనుభవించాలి. నువ్వు ముఖ్యమంత్రి గారి కూతురు కాబట్టి ఎంతకాలం కొనసాగించావు నువ్వు, లేకపోతే ఎప్పుడో గాలికి ఎగిరిపోతుంది అన్నమాట.
రైట్, చూడాలండి ఏం జరగబోతుంది.
తప్పకుండా చూడాలి.
Thank you so much.
Right, thank you.